అందరికీ హాయ్. ఇప్పుడైతే ముంబైలో అయితే ఉన్నాను. ముంబై నుంచి నాసిక్ ట్రైన్ ఉంది. నాసిక్ లేక పోయిన ఇంకా బడ్జెట్లో అయితే రూమ్ ఎదుక్కోవాలా. నేను నాసిక్ లేక రీచ్ అయ్యేపటికే 11 అవుతుంది. నేను మీకు పొద్దున్నే అయితే రూమ్ చూపిస్తా. ఈ లాడ్జ్లోనే రూమ్ తీసుకుండేది. మీరేమన్నా ఇక్కడికి రావాలనుకుంటే రైల్వే స్టేషన్ ఇడిచి ముందరికి వస్తే రైట్ తిరగండి. అక్కడ ఇట్లా బోర్డు కనపడిస్తుంది, త్రయంబకేశ్వర రోడ్డు. ఈ లాడ్జ్ పేరు పూర్వ లాడ్జ్. ఒక రూమ్ అయితే 300, ఒక మనిషి అయితే ఉండొచ్చు. ఇంకా పోయి రూమ్ చూద్దాం. ఈ రూమ్ లేక మాత్రం రావద్దండి. 201 రూమ్ నంబరు. రూమ్ చూసాక బాగుంది కదా. ఇక్కడ గోడ పైన ఒక పులుగు చూపిస్తాను చూడండి. ఈ పులుగు పేరైతే తెలియదు. ఈ రూమ్లో అయితే దండిగా ఉన్నాయి. కరిచి కరిచి నైట్ అంతా నిద్ర లేకుండా అయిపోయింది. నా చెవు చూడండి ఎంతలా అయిపోయిందో. ఈ రూమ్లో మాత్రమే పులుగులు ఉండేది, మిగతా రూముల్లో అయితే లేవు. అందుకని ఈ రూమ్ లేక మాత్రం రావద్దండి. బస్ స్టాండ్కి అయితే వచ్చినాను. ఈ బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ ముందర పక్కలోనే ఉంటుంది. ఈ తావనింకా త్రయంబకేశ్వర్ అథవా ఆటో మాట్లాడుకొని హరిహర ఫోర్ట్కి అయితే పోవాలా. ఇంకైతే బయలుదేరదాం. వ్యూ అయితే అదిరిపోయింది చూడొచ్చు. ఇదే మా ఆటో. మాకైతే 150 రూపీస్ అయితే పడింది వన్ పర్సన్కి. మేము ఇద్దరు వచ్చినాము. అంటే పైకి ఇచ్చిపెట్టాక మాత్రమే 150, మళ్ళీ దిగేటప్పుడు 150 తీసుకుంటారు అనుకుంటా. hariharfort దగ్గరికి అయితే వచ్చినాము. చూడొచ్చు ఎట్లుందో వ్యూ. మనం ఎక్కేదైతే అతకు పైకి. ఈ తావనికా ఇంకా ట్రెక్కింగ్ స్టార్ట్ అవుతుంది. చూడొచ్చు, దావ అనేదే లేదు. ఇది వంక వచ్చినప్పుడు ఏర్పడి ఉండేది అనుకుంటా. ఓ చూసాక సూపర్గా ఉంది. వాన పడినప్పుడు అంతా రాళ్ళు పొర్లుకోనట్లుండే వంకలేకి. కైసా high bye trekking?
అరే మస్త్, good, very good, very interesting.
చలేగా. ఓ ఇది చూడండి ఎట్లుందో పైకి పడితే కింద వరకు దొరుకుకోని వస్తాం.
మ్యాటర్ ఏమంటే ఇక్కడ ఏమైనా కాలు ఏమైనా పెడితే జారిపోతాయి, చూసుకొని పోవాల.
इधर के या इधर के? इधर कुछ सोत है।
ఎక్కే కొద్దీ అట్లా స్లిప్ అవుతాయి షూలు. ఎక్కే కొద్దీ ఇట్లా పైకి పోతానే ఉన్నాం. వ్యూ అయితే సూపర్గా ఉంది. ఇట్లా ఎక్కేటప్పుడు మాత్రము చూసుకొని రండి, ఎలాంటే జారి పడతారు. ఇంకా పైకి పోవాల. ట్రక్కింగ్ చేసి చేసి పదరాలుగా ఏర్పడింది చూడండి రాళ్ళు అయితే. ఎక్కేటప్పుడు కాలు పెడతారు కదా, ఇట్లా పదరాలు పదరాలు ఊడిపోయింది. 80 డిగ్రీ స్టెప్స్ దగ్గరికి అయితే వచ్చినాను చూడండి, అదే కొండ. కోతలు అయితే అట్టాడిస్తాండే అందరినీ, నాకే భయం అవుతుంది పైకి పోతే కెమెరా ఏమైనా పిక్కుంటుందేమో అని.
ചന്ദ്ര നിന്റെ ഭാഗ
11 కిలోమీటర్లు అట్లుంటుంది అంటే మేమైతే దగ్గరికి అయితే వచ్చేసినాము. నాకు తెలిసి ఒక 4 కిలోమీటర్లు అట్లా ఉండొచ్చు. చూడొచ్చు, జోబీలంతా పీకుతాండే ఇవి. క్యా హో గయా భాయ్, బహుత్ డేంజర్ హై క్యా? వీళ్ళ జతలో వెళ్ళిపోయేదైతే సేఫ్, లేకపోతే కోతలు జోబీలకు వచ్చి చెక్ చేస్తాయి. పైకి ఎక్కేదాకా ప్రాణము జోబీలో పెట్టుకోవాల్సింది వస్తుంది. ఈ కోతలు వస్తాయి, ఏం చేస్తాయేమో.
ഇതുകൂടെയല്ലേ വഴി?
నా ఆయనకంటే వస్తుంది ఆ పెద్ద కోతి.
Photo our champion. You know, he's like very.
Checking checking.
Security checking.
ഇത് കടിക്കുവോ?
వాడి అమ్మ ఎట్లా పైకి ఎక్కేది, ఇట్లయితే ఈజీగా పోవచ్చు.
Just go, just go. ഇവ നാണമില്ല ഇങ്ങനെ.
సెక్యూరిటీ చెక్కింగ్ ఉంటుందని ఇట్లా పోతున్నాం.
Never checking city.
കൂട്ടത്തോളം ആക്രമിക്കാൻ പോവാ.
അത് ഇഞ്ചക്ഷൻ എടുക്കണേ. മാന്തിയാ മാന്തിയാ.
Bye bye, no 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 bye.
పోయాకే ఏడుస్తాను లేదా ఇవి.
എടാ എടാ കേറിയാടാ അവര്.
എടാ അവര് നമ്മളെ കൂട്ടാണ്ട് കേറിയാ.
എടാ എടാ ഫസലു, എടാ പോലോ.
ఛార్జింగ్ వైర్ అయితే ఇటు పడిపోయింది, ఎత్తుకున్నాం.
പോ കേരള കേരള ഫസലു.
నా జోబీ వచ్చే చెక్ చేస్తాండి. ఇప్పుడు పోయేదే బాధ. జాగ్రత్త అవుటే, గెట్ అవుట్ అంటాం. ఇది ఎక్కాక భయపడతాను లేదు కానీ కోతలతో భయం అవుతుంది. నేనేమంటే సేఫ్, లగేజ్ కిందనే పెట్టేసిన, లేకపోతే నాకు అది అయిపోవు. కోత వస్తుంది, దానికోసం స్పీడ్గానే ఎక్కాల.
എടാ മുകളിലോട്ടില്ല.
ఆడ చిమ్మ ప్యాంటు పీకేస్తుందా ఇంకా, నేను నా పక్కే వస్తాండి. ఏమో ఈడవుతుంది.
എന്റെ അമ്മ എന്ത് ടെൻഷനാ.
మెటుకులు ఏమంతేమనిపిస్తాను లేదు కానీ కోతలతోనే భయం అవుతుంది. అడితే అడితే ఆడ చూసినా కోతలు వచ్చి జోబీలో చెక్ చేస్తాండి. అలవాటు చేసేసినారు దీనికి ఫుడ్ పెట్టి పెట్టి. సేఫ్ ఏమంటే గ్రూప్లో పోవాలా ఎప్పుడైనా కానీ. ఇక్కడ పడితే సావే, తిరిగి చూసేది ఏమీ లే. వీళ్ళు ఎక్కాక భయపడుతున్నారు, నేను కోతలకు భయపడుతున్నా.
ഓ എന്റെ മേഘാൻ നോക്കുന്നുട്ടോ.
ఏమంటే ఇట్లా చేతులు గ్రిప్ ఉంది పట్టుకోనికి, ఎక్కడా పోకుండా. ఈడ ఈడ పైకి అయితే వచ్చేస్తుంది సేఫ్గా. ఇది ఎక్కాకేమంత భయం కాదు, ఇది కోతలతోనే చాలా భయం.
అందుకే హరిహర ఫోర్ట్కి వస్తే ఇట్లా బ్యాగులు ఎత్తుకొని రావద్దండి. వీళ్ళు ఏం చేసినారంటే బ్యాగ్ జిప్పులు ఉంటాయి కదా, దానికి తాడుతో కట్టేసినారు. అది తీలాక తనకలాడుతుంది, ఇడుస్తూ ఉండలేదు. ఇక్కడ ట్రక్కింగ్కి వచ్చే వాళ్ళంతా బాగా అలవాటు చేసేసినారు ఈ కోతులకి. స్నాక్స్, ఫ్రూటు అట్లాంటివన్నీ పెట్టి అలవాటు చేసినారు. మీరేమైనా వస్తే మాత్రము ఏమీ పెట్టేద్దండి. మీరు వచ్చే దావలు ఏమైనా గమనిస్తే బోర్డు కూడా వేసినారు, don't feed animals అని.
వ్యూ పాయింట్ కిందకు పడితే అవుటే.
അത് അവിടെ ഇങ്ങനെ വട്ടം തിരിഞ്ഞിട്ടാണ് എത്ര നേരമായി പറയുന്നു. ഇല്ല, നിന്നൊന്നും ചെയ്യൂല.
సూపర్గా ఉంది. ఇది తలకాయ తగులుతుంది, చూసుకొని పోవాల.
നമ്മ സ്ഥലം കേട്ടോ.
അത് ഒരു സ്ഥലത്ത് നിന്നിട്ട് വട്ടം കറങ്ങിട്ടാ മതി.
ഇതാ മറ്റേ എല്ലാരും റീല് കിട്ടുന്ന സ്ഥലം.
ഫോട്ടോ എടുക്കാൻ വേഗില ഫോണൊക്കെ.
ఏమి చేసినారో తెలియదు, బొక్క పెట్టినారు పండు.
അതിന്റെ മുഴുവൻ പല്ല് ഞങ്ങൾ കണ്ടു. അത് ചിലപ്പോ നമ്മളല്ല, നിന്റെ കഴുത്തിലൊക്കെ അടിക്കുക. അതുകൊണ്ടാണ് പിന്നെ പ്രകോപനം ഒഴിവാക്കി.
ഇവിടെ പിടിച്ചു കയറാനുള്ള വഴിയൊക്കെ ഉണ്ടല്ലേ?
కిందకి ఏమైనా పడితే అవుట్. ట్రక్కింగ్ అయితే సూపర్గా ఉంది. అడ్వెంచర్ అంటే అడ్వెంచర్. ప్రాణాలపైన ఆశలు ఇచ్చి పెట్టుకొని ఇట్లా తగ్గ రావాల.
മുകളിൽ റിസ്ക്കാ. മുകളിലേക്ക് കയറുമ്പോ
അവന്മാര് ടീമിനെ കൂട്ടി വരികയെന്ന് തോന്നുന്നു കേട്ടോ.
చూడండి వాళ్ళైతే ఎట్లా వస్తున్నారు.
ഉറക്കം വരില്ല കേട്ടോ, വേഗം ഉറങ്ങാറ്. എന്തോ തിന്നാനുണ്ട്. വീഡിയോ എടുക്കുന്നുണ്ട്.
పైకి అయితే వచ్చేసినాము. చెక్కే మాత్రం సూపర్గా చెక్కినారు. చూడండి ఎట్లుందో, ఎన్నో ఏండ్లు వెనక.
എനിക്ക് താഴെ മതി.
గోప్రో అయితే నైట్లో అయితే సరిగ్గా కెమెరా వర్క్ కాదు, షేకింగ్ వస్తుంది అనుకుంటా, దాంట్లోనే తీస్తాను. పదం ఎక్కేకి ఎట్లా ఎక్కేస్తాం కానీ దిగేదే ఉండేది.
ಮತ್ತೆ ಹಿಂಗೆ ಇಲ್ಲಿ ಮತ್ತೆ ರಿಟರ್ನ್ ಹಿಂಗೆ ಇರೋದು.
ఇటు పోతానే ఉన్నాడు.
ಬಂದದೇವ ಬರೋದೇನೋ ಬಂದಿದ್ದೀವಿ
ఓ ఈత కూడా ఏమో షాప్ పెట్టినట్లున్నారు, పోయి చూద్దాం.
ಅಂತ ಅನಿಸುತ್ತೆ.
గ్రేట్ ఏమంటే ఇంత హైట్కి కూడా తెచ్చే సామాన్లు అమ్ముతున్నారు. దోసకాయలు, వాటర్ బాటిల్, బిస్కెట్, జామకాయ అన్నీ ఇక్కడే ఉన్నాయి.
पानी की देख आता वक्त काट ले वो ऊपर पानी चाहिए वो।
మంచి వ్యూవింగ్ పాయింట్ ఇది.
अरे मैं जिनकी पैसा भीतर घनी भीतर बांध दिया यार।
వ్యూ పాయింట్ అయితే అదిరిపోయింది.
अरे तो पीवांगा पिछाई लाग रही चाहिए।
ఇంకా ఎంత దూరం పోలో ఏమో. పదాం. ఇంత పైకి వచ్చిన ఇంకా కోతులు ఉన్నాయి, భయం అవుతుంది దానితో.
ఎట్లుందంటే ఇది ప్రాణాలకి తెగించి వచ్చినట్లుంది. ఆహా, ఇక్కడున్నాయి కోతులు దీంట్లో. ఓ ఇంకా పోలా టాప్కి. వెదర్ అయితే సూపర్గా ఉంది పొద్దు, మా అదృష్టం కొద్దీ. వాన ఏమైనా పొడి లేకపోతే మంచి ఏమైనా ఎక్కువైందంటే ఎక్కును కూడా ఎక్కే పని ఉండదు. చాలా అంటే చాలా డేంజర్. వానలో వచ్చిండే వాళ్ళకైతే సలాం పెట్టాల, సలాం కొట్టాల. ప్రతి ఒక్క వ్యూ పాయింట్ డెడ్లీగానే ఉంది. కింద పడితే పోవడమే పైకి. ఇది ఇట్లా ఏర్పడాలంటే రాయి మినిమం ఇంతైనా హైట్ ఉంటుంది. తొక్కి తొక్కి కాలుతా ఇట్లా జనాల్లో ఇట్లా డిజైన్ చేసినారు. లోతైతే చూడండి ఎంత ఉందని. మీరేమన్నా ఇక్కడికి ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వస్తే దానికి మించి ఉంటుంది. అది ఎలాంటే ఈ కోతల నుంచి అంత డేంజర్గా ఉంటుందన్నమాట. మీరు పైకి ఎక్కేటప్పుడు డెడ్లీ స్పాట్లో ఉంటారు. అప్పుడు కోతలు వచ్చి మీ జోబీలంతా చెక్ చేస్తాయి. అప్పుడు ఉచ్చ పడిపోతుంది ఉచ్చ. ఇప్పుడు మనుషులకైతే ఉపయోగపడతాను లేదు కానీ కోతలకైతే ఉపయోగపడుతుంది ఇది. ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఇదైతే చెత్త చేసేసినారు. వాడి నీళ్ళు అయితే ఇట్లా స్టోర్ చేసుకుంటారు అనమాట ముందు. బాగుంది కదా. ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది. ఇంక పోయి ముక్కుందాం. ఇక్కడ షూలిష్ పెట్టేలా.
అదో కాంగచల్ కొన్ని.
ఇక్కడైతే శివలింగం ఉంది, ముక్కుందాం. ఇక్కడ ఒక శివలింగం అయితే ఉంది.
పైన అయితే కొట్టేసినారు అనుకుంటా, పోలు కొట్టేసినారు. షూలు అయితే జారిపోతాండి, భద్రంగా ఎక్కల్లా. ఓహో చూడొచ్చు, జారుకుంటే ఇట్లా కింద పడిపోతాం అంతే. చాలా డేంజర్గా ఉంది. ఫైనలీ పైకి అయితే వచ్చేసినాం.
ఎసైడ్.
వ్యూ అయితే సఖత్గా ఉంది చూడండి.
To the very end.
Full top ఎక్కేసి దిగింది అయింది. ఇంకా అక్కడ ఒక రూమ్ ఉంది, ఆ రూమ్ దగ్గరికి పోదాము. ఇక్కడైతే చిన్న చిన్న తొట్టీలు అయితే తొగినారు, తొగిండేది కాదు మొలిచిన్నారు. చూడొచ్చు, చిన్న చిన్నగా ఉండే. లాస్ట్కి రూమ్ దగ్గరికి అయితే వచ్చినాం. లోపలికి పోయి చూద్దాం ఎట్లుందని. రూమ్ లోపలికైతే వచ్చినాను. ఈ రూమ్కి వాకింగ్లే లేవు, చిన్న కిటికీ అయితే ఉంది చూడండి. రెండు రూములు అయితే ఉన్నాయి. అది వంట రూమ్ అనుకుంటా, ఇది హాలు. దీన్ని ఏమిటి వాడుతాండ్రా నాకైతే అర్థమవుతానులే. వాకాండ్లు అయితే లేవు, చూడండి ఎట్లుందని. రూమ్ అయితే 200 ఏండ్లు కూడా కొంచెం కూడా చెక్కు చెదరకుండా ఉంటుంది, అట్లా కట్టినారు. ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి.